Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఈస్ట్ గోదావరి స్టైల్లో పచ్చి రొయ్యలు కొబ్బరి చింత చిగురు కూర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా కడాయిలో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ మీడియం సైజువి రెండు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి మూడు వేసుకుని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలు మెజరింగ్ కప్పుతో ముప్పావు కప్పు వరకు వేసుకుని ఇందులో ఉన్నటువంటి వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా డ్రైగా అయ్యేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్లు కారం, దంచుకున్న వెల్లుల్లి ఆరు, ధనియాలు జీలకర్ర పొడి ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత వేసుకుని అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మెజరింగ్ కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని వేసుకుని హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ వచ్చిన తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఐదు నిమిషంల పాటు ఉడికించుకోండి. ఐదు నిమిషంల పాటు ఉడికించుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తురుము మెజరింగ్ కప్పుతో ఒక కప్పు, అలాగే నలిపి పెట్టుకున్నటువంటి చింత చిగురు మెజరింగ్ కప్పుతో ఒక కప్పు వేసుకోవాలి. ఈ క్వాంటిటీలో వేసుకున్నట్లయితే పులుపు అంతా కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషంల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చింత చిగురు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. చింత చిగురు ఉడికి ఇలా నూనె పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఈస్ట్ గోదావరి స్టైల్లో పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా టేస్టీగా ఉండే పచ్చి రొయ్యలు కొబ్బరి చింత చిగురు కూర రెడీ అయ్యింది. దీనిని రైస్తో తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇదే కొలతలతో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.